रेयो देवस्महे धियो यो प्रचोद। स्वाहा ो न प्रचोदया स्वा भोवुर्भरिण्यम भर्गो देवस्महे धियो न प्रचोदया स्वा हों भोभुवस्तुर्भरिण्यम भर्गो देवस्महे धि गा oh. स्वा oh. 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 दिशे <tune> <tune> श्वाणि देव सवित दुर्याणि भरा धुरिताणि परा सुवा यद्भद्रं तन्नः सु स्वाहा ఇల్లు ఖాళీ చేసి పోయేటప్పుడు కిరాయి లెక్క కరెంటు బిల్లు లెక్క వాటర్ బిల్లు లెక్క ఇంకా ఇంట్లో ఏమైనా బిరొడితే పాల్గొడితే వాటికి రిపేర్ పైన లెక్క అన్నీ ఎట్టి వాళ్లకు చెప్పి అప్పగించి పోవడమే పూర్ణాహుతి మీకు ఈ భూలోకం నుంచి మోక్షం ఎప్పుడు దక్కు దక్కుతుందంటే లెక్కలన్నీ దేవుడికి అప్పజెప్తేనే లేకపోతే మళ్ళీ పుట్టాలి మళ్ళీ చావాలి పిల్లిగా కుక్కగా బల్లిగా చీమగా ఇలా రకరకాల జన్మాలు మనం అడిగితే ఇవ్వడు మన కను ఇస్తాడు అనుకోండి కాబట్టి కోరిక ఆ పాడ అంటే లేదో మానవ జన్మ ఎత్తుకుని కదా మానవ జన్మ ఎత్తుకే కొంతగా తిరిగి ఉంటుంది కాబట్టి మానవ జన్మ రావాలంటే ఏం చేయాలంటే సగం పుణ్యం సగం పాపం ఫిఫ్టీ ఫిఫ్టీ ఉంటే మానవ జన్మ వస్తుందట కాబట్టి అందులో మహాత్ములుగా మహర్షులుగా ఉంటారంటే మళ్ళీ ఎంతో పుణ్యం చేసుకోవాలి కనీస మానవ జన్మ కావాలంటే ఫిఫ్టీ ఫిఫ్టీ ఉన్నారని చెప్పారు శాస్త్రకారులు కాబట్టి మనం పాప చేయకపోతే మనం ఒకరికి సహాయం చేయకపోయినా ప్రభావం ఏమి కానీ చేసే వాళ్ళని చెడగొట్టకుంటే చేసినంత పుణ్యం అన్నారు కాబట్టి చాలా మంది వాళ్ళు ఉంటారు మమ్మల్ని చాలా మంది అడుగుతూ ఉంటారు స్వామీజీ మా మీద చాలా మంది యోస్తున్నారు మా మీద చాలా మంది కట్టుబడింది మమ్మల్ని చాలా రకాలుగా చూస్తున్నారు మాకు ఏది అచ్చి రావడం లేదు అని చెప్తూ ఉంటారు అంటే నిజమే మన దేశంలో ఎక్కువ మంది అసూయ పనులు ఉన్నారు జలసి పక్కవాడు బాగుపడితే ఊంచుకోలేదు అదే బాగుపడితే తమ్ముడు ఊచుకోలేదు అక్క బాగుపడితే చెల్లి ఊచుకోలేదు లేదా అల్లుడు బాగుపడితే బావ ఊర్చుకోలేడు కొడుకు బాగుపడితే ఊంచుకొని తల్లిదండ్రులు కూడా ఉన్నారు అటువంటి కేసులు కూడా మేము చూసాం అసూయ అనేది ఒక దోషం ఒక పాపం ఒక మలినం కాబట్టి దాన్ని మనం మార్చలే అలాంటి వాళ్ళకు దూరంగా ఉండాలి లేదా మనం మన ప్రయత్నంలో మనం ఉండాలి అయినప్పటికీ కూడా మన కర్మలో రాసి పెట్టుంటే అటువంటి వాడే భార్యను కొడుకో అయ్యి పీడిస్తాడు కాబట్టి ఇటువంటి దుష్ట లక్షణాలు మనం వదిలించుకోవాలి ధర్మకార్యాలను చెయ్యాలి చెయ్యలేకపోతే చేసే వాళ్లకు అడ్డు చెప్పకూడదు కొంతమంది ఉంటారు వాళ్ళు చెయ్యరు కానీ ఆ గుళ్ళో ఏదో పూజ అవుతుంది ఏదో పారాయణం అవుతుంది ఇంకేదో అవుతుంది ఏ ఏం పని లేదా ఊరికే గుడి గుడి అంటాం ఎందుకు అక్కడ ఏదో యజ్ఞం ఎందుకు అది పొద్దు చేసా పొద్దున వెళ్ళంగా మళ్ళీ ఎందుకు వెళ్ళడం ఇలాగ పోయే వాళ్ళని కూడా అడ్డుకుంటారు ఇలాంటి వాళ్ళు ఉంటారు కొంతమంది కొంతమంది ఏమో మేము ఇలాగ పోలేమమ్మా మా వీలు కాదు మా కాళ్ళు ఉండలేమో వీరనకోండి అని చెప్పి మరీ పంపిస్తారు అలా చేసినా కూడా కొంచెం వస్తుంది కాబట్టి మంచి పనులకు ఏ రకంగా సహాయం చేసినా కొంచెం వస్తుంది ఇక్కడ మనం ఈ మధుర పదార్థాలు అన్ని తయారు చేశారు అమ్మగారు ఎంతో మంది అమ్మగారు వచ్చి సహాయం చేశారు ఇక్కడ మన అగ్నిహోత్రం ఎండా కట్టడానికి కూడా కొంతమంది డబ్బులు ఇచ్చాము కొంతమంది ఫ్రీగానే వాళ్ళంతటా వాళ్ళే వచ్చి సహాయం చేశారు మరి అందరినీ మన డబ్బుతో తూచలేదు అందరి రుణం తీర్చుకోలేదు కూడా బట్టి ఎవరి మనసులో ధార్మిక ప్రేరణ ఉంటుందో వాళ్ళు వస్తుంటారు సహాయం చేస్తూ ఉంటారు కాబట్టి ధర్మ కార్యాలు జరిగేటప్పుడు ఎవరు సహాయం చేస్తే వాళ్లకు కూడా ఆ పుణ్యంలో బాగా ఉంటుంది కాబట్టి మరి ఇటువంటి బృహత్ కార్యము చేయడానికి చూసామా చూసారు కదా మూడు గంటల్లో మూడు రైతు పొద్దున మూడు గంటలు సాయంత్రం మూడు గంటలు మరి మనిషిని తగలబెడితే కూడా మనం కూడా ఎంతో గంటసేపు కూడా పడుతుంది కరెంట్ మిషన్లో పెట్టేస్తున్నారు మంచి చచ్చిపోతే తగ్గిపోయి మూడు రైతు పోతున్నాడు ఎక్కువ టైం కూడా అవసరం లేదు దానికి మరి ఈ బూడిగా చిత్త చివరికి ప్రళయం వస్తుంది ప్రళయంలో కూడా ఈ ప్రపంచం అంతా గుడిదైపోతుందట భస్మవంతం శరీరం అలా శరీరం భస్మం కావాల్సిందే ఈ మొత్తము ప్రపంచము కూడా ప్రళయంలో భస్మం కావాల్సిందే మోక్షము పొందినప్పుడు మన మనస్సు కూడా భస్మమైపోతుందట మన మనస్సు భస్మమైపోతుంటే హాయిగా మోక్షం నిరంతరం ఆనందం అది ఎప్పుడు జరుగుతుందో తెలియదు టి మనము ఇటువంటి కార్యాలు చేస్తూ ఉండాలి చేయడానికి అవకాశం కేవలం భారతదేశంలోనే ఉందండి చాలా మంది అమెరికా ఇంగ్లాండ్ జర్మనీ వెళ్తుంటారు ఎక్కడైనా అవకాశం ఉంటే ఇటువంటి కార్యాలు చేసుకోవడం ఇక్కడ మనం రెండు లక్షలు రెండు నాలుగు లక్షలు పెట్టి ఇదంతా చేస్తున్నాం ఇదే యజ్ఞము విదేశాల్లో చేయాలంటే రెండు కోట్లైనా సరిపోవు ఎందుకంటే అన్నీ మనం తెలుసుకోవాలి ఇక్కడ నుంచి తీసుకోవాల్సింది అక్కడే ఉండవు కాబట్టి భారతదేశంలో పుట్టడమే పుణ్యప్రదం అని చెప్పారు ఎంతో పుణ్యం తీసుకుంటేనే పుడతారన్నారు మరి ఏమో పుణ్యం కానీ దాని విలువ తెలుసుకునే వాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు మరి ఇప్పుడు ఇంకా మనం సామాన్ ఉందమ్మా అది లాస్ట్ ఉన్నామా సరే ఇప్పుడు మనం త్యాగము గురించి ప్రత్యేకంగా యజుర్వేదంలో చిత్త చివరి అధ్యాయం చెప్తుంది త్యాగే నేనే అమృతత్వ మారో త్యాగముతోనే నువ్వు అమృతత్వాన్ని పొందుతావు అందుకే మనకు మొదటి వంటనే ఏం చెప్తుంది త్యాగభావముతో అధవించు అది యజుర్వేదంలోని చిత్త చివరి అధ్యాయము ఈశావాస్యం ఉపనిషత్తు అని కూడా అంటారు ఆ చివరి అధ్యాయంతో ఈ ఆవును సమర్పిస్తాము అందరూ గట్టిగా సాహకారం చెప్పండి రోగాలు రుచులు బాధలు క్రీడలు ఇవన్నీ కూడా మనము సాహకారంతో అవుతాయి కాబట్టి మనము సాహాకారము ఓంకారము అనేది సూక్ష్మమైనటువంటి బీజాక్షరాలు అని చెప్పారు చాలామంది ఓంకారం పాత్ర పెట్టేసి క్రీకారం చేస్తున్నారు దానివల్ల రోగాలు వస్తున్నాయి ఇవన్నీ ఏమిటంటే తాంత్రిక గ్రంథాల్లో ఉన్నాయి తాంత్రికమైన శబ్దాలు పలకూడదు నెగిటివ్ ఎనర్జీ అంటారు పాజిటివ్ ఎనర్జీ కావాలంటే ఓంకారము శ్రీకారము స్వాహకారము మాత్రమే పలకాలి కాబట్టి ఆ తాంత్రిక శబ్దాలకు మధ్య గిడాకి బాగా పెరిగిపోయింది కాబట్టి మనం

विशेषतम् समाह एवम् त्वयि नान्यधेतोऽस्ति न ना कर्म लिप् जानता त्र कॉमोह कशोक स्वाह सपर्य शुक्रम कायमणमस्मा शुद्धम पाप मिल क मनीषी